ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మేము మంచిగా తీయటి పొలాలు అయితే తీసుకున్నాము. వీటిని రామఫలాలు అంటారు. మీకు కూడా తెలిసే ఉంటాయి కదా, మీరు కూడా తినే ఉంటారు. మీ ప్రాంతంలో దొరుకుతున్నాయో లేదనేది కామెంట్ చేయండి. ఇందాక ఒక రెండు అయితే తినేసాం మేము పూర్తి వీడియోలోని, అది పెద్ద వీడియోలో అనమాట. ఇదైతే మంచిగా పండింది, మెత్తగా ఉంది. ఇది చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుందో, ఎర్రగా అయితే కనిపిస్తుంది.
బా జాగ్రత్త బా, మొత్తం పెదిమేస్తావైనా కిందకి వెళ్ళిపోద్ది మళ్ళీ. అమ్మ ఏం బాగుంది బా,
చూసారు కదా ఎలా వచ్చింది.
వేరే లెవెల్.
మన కెమెరామెన్ పుట్టిన తర్వాత చూద్దాం. తమ్ముడు ఇందరా తినరా ఇందరా.
నాకు కూడా ఇస్తావా?
ఏ ఇవ్వనా?
ఇవ్వు మరి.
సీతాఫలంలోనైతే గింజలు అయితే ఎక్కువ ఉంటాయి, కానీ వీటిలో మాత్రం గింజలు తక్కువ ఉంటాయి. కానీ వీటిలో గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది. రుచి మాత్రం తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చెట్టు పైన మనం పండిందే తీసుకొని అట్లానే తింటుంటే నిజంగా వాటి రుచి మాత్రం అసలు దేంతో మనం పోల్చలేము, అంత మంచిగా ఉంటాయి. మీరు కూడా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ని మీరు పొందే ఉంటారు కదా, ఏదో పండును ఏదైనా తీసుకుని తిని ఉంటారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది కదా, సూపర్.